టిడ్కో అపార్ట్మెంట్ నివాసాల వద్ద పలు సమస్యలున్నట్లు స్థానికులు తన దృష్టికి తీసుకొచ్చారని, వాటిని పరిష్కరిస్తామని ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పేర్కొన్నారు. గూడూరు రెండో పట్టణ సమీపంలోని గాంధీనగర్ ప్రాంతంలో ఉన్న టిడ్కో గృహ సముదాయాన్ని ఆయన పరిశీలించారు. రెండవ పట్టణ సమీపంలోని టిడ్కో అపార్ట్మెంట్ నివాసాలను ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్, పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు పరిశీలించారు. అక్కడ ఉన్న సమస్యలను స్థానికులు వారి దృష్టికి తీసుకెళ్లారు. పారిశుద్ధ్యం తదితర సమస్యలున్నాయని పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ మాట్లాడుతూ, ఎంతో ప్రతిష్టాత్మకంగా టిడ్కో నివాసాలను టీడీపీ ప్రభుత్వం నిర్మించి పేదవాళ్లకు అందించడం జరిగిందని గుర్తు చేశారు. ఇక్కడ నీటి సమస్య ఉందని చెప్పిన వెంటనే మోటార్లు ఏర్పాటు చేసి నీటిని అందించడం జరిగిందని తెలిపారు. విషసర్పాల బెడద లేకుండా ఉండేలా చుట్టూ పెరిగిపోయిన చెట్లను తొలగిస్తామన్నారు. ఎవరైనా రౌడీ షీటర్లు, ఆకతాయిలు గొడవలు సృష్టిస్తే పోలీసులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించామని ఆయన వివరించారు.
చాలా రోజుల నుండి నీళ్లు రావట్లేదని నేను గెలిచిన తర్వాత, అంటే గెలవక ముందు నుండి సమస్య, ఇల్లు కట్టించి ఇచ్చాం, బంగాళా అంటే ఇల్లు ఇచ్చాం. దానికి ఈ రంగు ఎంత దారుణమైన రంగు అంటే ఆ రంగు వేసి పెట్టారు. అంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో కట్టినటువంటి ఇళ్లకి ఈ రంగు వేసి ఏదో వాళ్ళు ఏదో చేసినట్టు ఒక రంగు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీకు తెలియజేస్తాం. అప్పటి నుంచి ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. నాకు తెలిసిన తర్వాత గెలిచిన వెంటనే మేము, మా కిరణ్ అన్న, మా మున్సిపల్ కౌన్సిలర్స్, మా కమిషనర్ గారు ఇక్కడికి వచ్చి ఈ బోర్లు వేసాం నీళ్ళు, కానీ పళ్ళ బోర్. తర్వాత దాన్ని ఎట్లా ఆల్టర్నేట్ చేయాలంటే మళ్ళీ అక్కడ మిలిటరీ కాలనీలో బోర్ వేసి దాని ద్వారా వాటర్ సప్లై చేద్దామని చెప్పి అనుకున్నాం. తద్వారా ఇక్కడైతే వాటర్ సప్లై ఇస్తున్నాం. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మా కమిషనర్ గారు చెప్పినట్టు ఈ ఉండే క్వార్టర్స్ ఎక్కువ, నివాసాలు తక్కువ. అంటే ఒక్కొక్క బ్లాక్ లో 32 నుండి 7 కుటుంబాలు, 8 కుటుంబాలు అక్కడ ఉండేటువంటి కార్యక్రమం. తర్వాత కొన్ని ఇళ్ళని అగంతకులు ఎవరో తెలియని వాళ్ళు వచ్చి ఇక్కడ కాపురాలు చేస్తున్న పరిస్థితి సరే మీ అందరికి కూడా తెలియదు. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే నీళ్లు కట్టకుండా వెళ్ళిపోతున్నారు. అంటే కింద వాళ్ళకి నీళ్లు రాకుండా వీళ్ళు ఆపితే తప్ప పక్కన దానికి నీళ్లు రావు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వాళ్ళు కట్టకుండా వెళ్ళిపోతున్నారు. అవన్నీ కూడా గుర్తించమని చెప్పి ఇక్కడ వాడు పనిచేస్తున్నటువంటి సిబ్బందికి తెలియజేస్తాం. అలాంటి వాడు ఎవరన్నా రిపీట్ అయితే ఆ కుళాయి కట్ చేసిండి, ఏం మొహమాటలేదు. వేరే వాళ్ళకి నీళ్లు రాకుండా ఆపేవాడిని ఎక్కడ కూడా ఉపేక్షించే పరిస్థితి అని చెప్పి మా కమిషనర్ గారికి కూడా తెలియజేస్తున్నా. ఈ విషయంలో కమిషనర్ గారు గట్టిగా నిలబడాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను. అలాగే ఇప్పుడే చెప్పారు, నీ ట్యాంక్ ఫుల్ అయిన తర్వాతే నీళ్లు వదులుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అక్కడ కూడా మీరు ఎవరో ఒకరు వాళ్ళకి మా సిబ్బందికి కోఆపరేట్ చేస్తే ఖచ్చితంగా నీళ్లు ట్యాంక్ నిండిన తర్వాత నీళ్లు వదులుతామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాం. అలాగే ఈ మొత్తం ఒక వారం రోజులు మా కమిషనర్ గారితో మాట్లాడితే తప్ప కమిషనర్ గారు స్పందించి ఇక్కడ ఒక ఏఈ, ఇద్దరు మున్సిపల్ సిబ్బందినిచ్చి మొత్తం ఏం జరుగుతుంది అనేటువంటి పర్యవేక్షణ కూడా చేస్తామని చెప్పారు మా కమిషనర్ గారు. సంతోషం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పాములు విపరీతంగా ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇక్కడ ప్రొక్లైన్ పెట్టి తీస్తే కింద కరెంటు వైర్లు బయటకు వచ్చి ప్రమాదం జరిగే పరిస్థితి. మనం కూడా ఒక ఆవు కూడా చనిపోయిన విషయాన్ని కూడా మనకి లోకల్ వాళ్ళు చెప్పారు. కాబట్టి దానికి గడ్డి మందు చల్లించి 2-3 రోజుల తర్వాత క్లియర్ చేస్తామని చెప్పాం. ఎలక్ట్రిసిటీ ఏడీ గారు కూడా చెప్పాం. ఏడీ గారు కూడా ఖచ్చితంగా మేము ఉంటాం సార్, మా సిబ్బందిని పంపిస్తాము, మా సిబ్బందిని పంపించి ఎట్లా క్లియర్ చేయాలో అని కూడా మేము చెప్తామని చెప్పి మా ఏడీ గారు చెప్పారు. ఏడీ గారు కూడా ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మా ఏడీ గారికి తెలియజేస్తున్నాను. ఈ టిడ్కో ఇళ్ల పరిస్థితి ఏంటంటే ఇక్కడే గంజాయి, ఇక్కడే బంగాకు, అన్ని కేంద్రం ఈ టిడ్కో ఇళ్ళు. ఎక్కడెక్కడ ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఎట్లయినటువంటి పరిస్థితి. ఇదే పోలీస్ వారికి చెప్పాం, మా రూరల్ సిఐ గారికి, ఎస్ఐ గారికి, మా టూ టౌన్ సిఐ గారికి కూడా చెప్పాం. ఎవరైతే అనాథరైజ్డ్గా ఇల్లు ఆక్యుపై చేశారో మా కమిషనర్ గారితో మాట్లాడి, కమిషనర్ గారి దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోమని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా రౌడీజాన్ని ఉపేక్షించే సమస్య లేదు. రౌడీ చేరి పేదవాళ్ళని భయం పెడితే ఒప్పుకునే సమస్య లేదు. నేను చెప్పేది ఒకటే, మీరు రౌడీ షీటర్స్ ఎవరో ఉన్నారో అందరూ గుర్తించమని చెప్పి కూడా పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నాం.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
అయితే పంపింగ్ ఏదైతే జరుగుతూ ఉందో ఆ పంపింగ్ని డైరెక్ట్గా ఇవ్వటం, దాని ద్వారా నీళ్లు పంప్ చేయడానికి ప్రయత్నం చేయటం జరిగింది. అప్పటి నుంచి చాలా వరకు దాదాపు 90% ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, మెయిన్ ప్రాబ్లం మేము అబ్జర్వ్ చేసింది, ప్రతి అపార్ట్మెంట్లో 32 బ్లాకులు, 32 ప్లాట్స్ ఉంటే అందులో 10, 8, 5 ఇట్లాంటి ఇంత మాత్రమే కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ఇక్కడ అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే, ఆ మిగిలిన ప్లాట్లు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారాంతానికి ఒకసారి రావటం, వాళ్ళకి సంబంధించిన ఇళ్లలో ట్యాపులు తిప్పటం, ట్యాపులు తిప్పి వెళ్ళిపోవటం వల్ల ఆ నీళ్ళన్నీ వేస్ట్ అయిపోవటం వల్ల కింద వాళ్ళకి నీళ్లు ఉండటం లేదు. సభ్యులు వారు సూచనలు ఇచ్చున్నారు. రేపటి నుంచి ప్రత్యేకంగా ఒక ఇంజనీర్ని, ఇద్దరు అసిస్టెంట్లని ఇక్కడ ఎవరైతే నీళ్లు వదులుతున్నారో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు దగ్గరుండి 10 రోజుల పాటు ప్రతిరోజు ఇక్కడ విజిట్ చేసి ట్యాంకులు ఎన్ని ట్యాంకులకి నీళ్లు వదులుతున్నారు, ఆ ట్యాంకులన్నింటికి నీళ్లు నిండుతున్నాయా లేవా, అక్కడున్న నీళ్లు కింద ఓవర్ఫ్లో కాకుండా కరెక్ట్గా వస్తున్నాయా లేవా అనేది అబ్జర్వ్ చేస్తారు. ఏ సమస్యలున్నా సరే వెంటనే పరిష్కరించడం జరుగుతుంది.
ఇక్కడ అన్య వ్యక్తులు కొంతమంది ఇక్కడికి రావడము, ఇక్కడ నివాసం ఉండడము, దాని గురించి కొంతమంది గొడవలు పెట్టుకుంటున్నారనే విషయం గురించి స్థానికంగా ఉన్న సమస్యల్ని తెలియజేశారు. వాటికి సంబంధించి ఈరోజు ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈ రోజు నుంచి ఇక్కడ అవుట్ పోస్ట్ ఒకటి కంటిన్యూగా ఇక్కడ 24 గంటలు ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఒక ఇద్దరిని స్టాఫ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ సూచన ఏంటంటే, ఇక్కడ ఎవరైతే ఉంటున్నారో ఈ 1200 కుటుంబాలు కానివ్వండి, మిగతా వాళ్ళు వచ్చేవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ ఇక్కడ నివాసం గవర్నమెంట్ వైపు నుంచి ఇవ్వకుండా ఎవరికైతే ఇచ్చారో మున్సిపల్ కమిషనర్ గారితో చర్చించి ఎవరైతే కొత్త వ్యక్తులు ఉంటున్నారో ఆ వ్యక్తులు ఉంటున్న ఇంటికి సంబంధించి నోటీస్ ఇవ్వడం కోసంగా మున్సిపల్ కమిషనర్ గారితో ఆల్రెడీ చర్చించడం జరిగింది. ప్రతి నెలా కూడాను ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహిస్తూ ఉన్నాము. ఆ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించే టైంలో కూడా మీరందరూ కూడాను ఇక్కడ ప్రతి కార్డన్ అండ్ సెర్చ్కి 40 మంది పోలీస్ ఆఫీసర్ని తీసుకొని ఇక్కడికి వచ్చి చెక్ చేస్తున్నాము. వెహికల్స్ కానివ్వు, అక్కడ ఉండే వాళ్ళ గురించి కానివ్వు, వచ్చినప్పుడు ఎవరూ కూడా ఇంతకుముందు గతంలో చెప్పలేదు. అందరికీ సూచన ఏంటంటే, ఇక్కడ ఈరోజు బోర్డులు కూడా ఏర్పాటు చేపిస్తున్నాను.
ఎస్ఐ గారి నంబరు, సిఐ గారి నంబరు, డిఎస్పీ గారి నంబర్తో పాటుగా డయల్ 100 స్టిక్కర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయించడం జరుగుతుంది. అది కూడా ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో సిఐలు కిషోర్ బాబు, శ్రీనివాసులు, ఎస్ఐ మనోజ్ కుమార్, నాయకులు కిరణ్ కుమార్, బిల్లు చెంచురామయ్య, శివకుమార్, రహీం, సురేంద్ర, మస్తాన్ నాయుడు, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.